సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు రాముడు, నేను మ్యాక్స్ కంపెనీ ప్రతినిధిని. ఈరోజు డేట్ వచ్చేసి 15వ తారీఖు 3వ నెల 2024వ సంవత్సరము. అన్న నమస్తే అన్న.
చెప్పండి.
అన్న మీ పేరు అన్న కొద్దిగా?
నా పేరు లక్ష్మీకాంతారెడ్డి.
ఏ ఊరు అన్న మీది?
నాది పెద్ద కొట్టాల.
పెద్ద కొట్టాల.
చూడ్డానికి వచ్చాను పొలాన్ని.
అన్న ఈరోజు మనం చూస్తున్న వెరైటీ ఏదన్నా ఇది?
వైశాలి MaxSeeds వాళ్ళది.
మ్యాక్స్ కంపెనీ వాళ్ళది వైశాలి. మనం ఏ ఊర్లో ఉన్నామన్న ఈరోజు?
ముడుమాల, బెలగల్ మండలం.
ముడుమాల గ్రామం, బెలగల్ మండలం. MaxSeeds వాళ్ళది హైబ్రిడ్ తేజ రకము వైశాలి అనే వెరైటీని చూడడానికి వచ్చాడు. అన్న ఈ వెరైటీ ఎట్లుందన్న?
ఈ వెరైటీ బాగా నచ్చింది. ఇంకోటి కింది నుంచి పై వరకు లెంత్ కాయ ఒకే సైజులో ఒకే రీతిలో ఉంది. దగ్గర కాపు, కాయ వెయిట్గా ఉంది.
కాయ కూడా తూకము, దగ్గర కాపు. కలర్ ఎట్లుందన్న?
Colour pure red.
Pure red అన్న. అన్న ఇటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం చాలా నీళ్లు లేక వర్షాలు లేక పరిస్థితి చాలా బాగాలేవు కదన్న. ఇటువంటి పరిస్థితులలో కూడా ఈ వెరైటీ మీకు ఏ విధంగా బాగుంది?
ప్రతికూల పరిస్థితుల్లో అన్నిటినీ తెగుళ్ళను తట్టుకొని నిలబడి పంట దిగుబడి బాగా కనపడింది. అదొకటే నాకు నచ్చింది. దగ్గర కాపు. ఇంకోటి పై నుంచి చివరి వరకు ఒకటే లెంత్ ఉంది కాయ, అది మెయిన్.
అవునులే. కింద నుంచి పై వరకు కూడా కాపు ఎక్కువ ఉండి సైజు కూడా ఒకే సైజు చూడవచ్చు.
ఒకటే లెంత్, సైజు ఒకే సైజు ఉంది.
ఇక్కడ కింద నుంచి పై వరకు కూడా అన్న చెప్పినట్టు కూడా చాలా దగ్గర కాపు, కలర్ కూడా చాలా బాగుంది. అన్న ఇది 2 ఎకరాల పొలం అన్న. ఒక ఎకరా ఎన్ని క్వింటాలు దిగుబడి రావచ్చు అన్న మీరు చూసినారు కాబట్టి?
నేను చూసిన అనుభవంలో ఇది అన్ని కింది మొదటి నుంచి లాస్ట్ చివరి వరకు ఇది 40 పైన రావచ్చు. 40 క్వింటాలు తగ్గకుండా కొద్ది వరకు పైకి రావచ్చు.
ఒక ఎకరా వచ్చేసి 40 నుంచి 40 క్వింటాలు ఒక ఎకరా పైనే కానీ తక్కువ అయితే రాదు.
పైకి తక్కువ ఏం లేదు.
అన్న మీ నెంబర్ చెప్పండి అన్న.
నా నెంబర్ 7032911507.
మిగతా రైతులందరికీ తెలియజేయడం ఏమనగా అంటే 2024లో తేజ రకం సాగు చేయాలనుకునే రైతులు ఎవరైనా కానీ కూడా మ్యాక్స్ కంపెనీ వాళ్ళది హైబ్రిడ్ తేజ రకము వైశాలిని సాగు చేయవలసిందిగా మనవి చేస్తున్నాము.